అందరికీ నమస్కారం అండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆల్ఫాబెట్ మొత్తాన్ని ఈరోజు ఏ విధంగా చదవాలనే విషయాన్ని ఒక వీడియో చేద్దామని చేస్తున్నాను. ఇంగ్లీష్లో మొత్తం ఇరవై ఆరు లెటర్స్ ఉన్నాయండి. ఇరవై ఆరు లెటర్స్ని మొత్తాన్ని కలిపి English Alphabet అంటారు. English ఆల్ఫాబెట్ని చదవడం చాలామందికి రాదు. పిల్లలకు కూడా తప్పుగా మనం నేర్పిస్తూ ఉంటాము. మనకనేది ఇది చక్కగా నేర్చుకుంటే మనం పిల్లలకు కూడా వీటిని ఎలా pronounce చేయాలి, ఎలా పలకాలి అనేది నేర్పించవచ్చు. ఈవెన్ కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఈ ఆల్ఫాబెట్ని, ఈ లెటర్స్ని ఎలా పలకాలో తెలియటం లేదు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. మొదటిగా ఏ అండి. ఇది ఏ అని పలకకూడదు. A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y and Z ఇలా పలకాల్సి ఉంటుందండి. మనకు తెలియక మనకి చిన్నప్పుడు తప్పుగా నేర్పించారు. అదే మనం ఇప్పటికి కూడా పాటిస్తూ ఉన్నాం. మనం చక్కగా నేర్చుకుని మన పిల్లలకు కూడా ఈ విధంగా నేర్పిస్తే కాంపిటేటివ్ వరల్డ్లో వాళ్ళు ఇంకా బాగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇది అడ్వాన్స్డ్ లెర్నర్స్ కాదండి, కేవలం బిగినర్స్కి మాత్రమే ఈ వీడియో. దయచేసి అర్థం చేసుకోగలరని ఆశిస్తూ thank you.